తప్పు కదా? Jagan వల్లే కరోనా వచ్చింది. రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం అంతా పోయింది. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్, జనసేన, మళ్ళీ నరేంద్ర మోడీ మూడు పార్టీలు కలిపితేనే రాష్ట్రం మొత్తం బాగుంది. ఇక్కడ రేవంత్ రెడ్డి పరిపాలన చాలా బాగుంది. జై తెలుగుదేశం, జై రేవంత్ రెడ్డి, చాలా చాలా బాగుంది.
రేవంత్ రెడ్డి తెలుగుదేశమా?
రేవంత్ రెడ్డి ఇక్కడ తెలుగుదేశం, ఇక్కడేమో కాంగ్రెస్. ఇక్కడ రేవంత్ రెడ్డి ఇప్పుడు Jagan వాళ్ళు చెప్పనా, కోట్ల మంది ఒక మాట, తిరుపతిలోని
Jagan వల్లే తిరుపతిలో 20 మంది చచ్చిపోరా Jagan వల్లేనా? తాత
ఏంటి పందుకొవ్వుని రకరకాల కలిపాడు. తప్పు కదా? అలా చేయొచ్చా? చాలా తప్పది. Jagan చేసింది చాలా తప్పది.
ఎవరు నిరూపించారు?
Jagan చేసింది చాలా తప్పది.
అదే ఎవరు నిరూపించారు అంటున్నా.
ఇప్పుడు చాలా మంది కోట్ల మంది చనిపోయారు ఎవరో Jagan వల్ల. రాజకీయాలు అనేమో చంద్రబాబు వస్తేనే పేదవాళ్ళు లేని వాళ్ళు, పేదవాళ్ళు లేని వాళ్ళు ముసలోళ్ళు కలంగులు తిట్టున్నారు అందరూ తెలుసా?
నువ్వు చంటి కుర్రోడు కదా, నీకు ఎలా ఇలాంటివన్నీ ఎలా తెలుసా?
నాకు అన్నం 5 రూపాయలకి భోజనం పెడతాడు ఎవరో చంద్రన్న.
నువ్వు చంటి కుర్రోడు కదా, నువ్వు చంటి కుర్రోడు కదా, నీకు
భోజనం 5 రూపాయలు భోజనం. హైదరాబాద్ తిన్నాను. ఇక్కడ వస్తే భోజనం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి దేవుడే, చంద్రన్న దేవుడే, కానీ Jagan మాత్రం దేవుడు కాదు. Jagan దేవుడు కాదు. అందరినీ అన్నం చేసాడు Jagan, అందరినీ మొహం చేశాడు. ఓ దేవుడా, తప్పు కదా? చంపాడు, చంపేశాడు. Jagan చంపేశాడు. అందరికీ నమస్కారం. ముక్కి గదిరి పీకేస్తే పీక కోస్తా.
ఎవరు దిగొస్తావు?
అమరేంద్ర బాహుబలి ఆయుష్మా చాచిక ప్రపంచానికి సామ్రాజ్యగాన ఆయుష్మాన్ అమరేంద్ర బాహుబలి అని నేను ఆయుష్మా చాచిక ప్రపంచానికి దేశమంతా ప్రాణాన్ని ప్రాణగమంతా చెప్తున్నాను.
నువ్వే.
నా ప్రాణగమ దేశమంతా అందరు బాగాలని మహాసాక్షిగా చెప్తున్నాను. నా మాట చేస్తా. గోదావరి గట్టు మీద రామచిలకలే
వేసుకో వేసుకో.
కోరిక నిన్ను రామచిలకలే.
ఎవరు కుర్చీ తాత రామచిలుక?
హీరో హీరో హీరోయిన్ ఎలాగా? హీరోయిన్ ఇక్కడ, హీరోయిన్ ఇక్కడ, హీరోయిన్ ఇప్పుడు కుర్చీ తాత పోయింది, గొంతు పోయింది.
కుర్చీ తాత. అమ్మాయి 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 అమ్మాయి.
అమ్మాయి ఈడు ఉన్నాడువా, ఈయన వేస్తాడు.
నువ్వు ఇస్త్రీ చేసేవే
కారం పొడి పూసినావే.
నువ్వు ఇస్త్రీ చేసుకుంటే బెత్తరైపోతున్నావా?
ఆ మాత్రం
సరే, నన్ను వదిలేయండి అయ్యా, నేను పోతా, నేను పోతా.
ఓ రెండు మూరల వల్ల ఇచ్చాను.
గోదావరి గట్టు మీద రామచిలకాలే రారే రారే
రారా. పైసలు లేని 10 10 రూపాయలు.
ఏ కృష్ణ కృష్ణ.
ఓ అల్లుడు ఓ అల్లు సిగ్గేలేదమ్ము. గోదావరి గోదావరి గట్టు మీద రామచిలకాలే.
కుర్చీ.